Hi, this is Saipraveen. మేము తరువాత రోజు మార్నింగ్ మా బ్రేక్ఫాస్ట్ని చేసిన తరువాత Chintapurni మాతను దర్శించుకోవడానికి స్టార్ట్ అయ్యాం.
నిన్న చాలా బాగా తీసుకెళ్ళి వచ్చాక మా కార్ డ్రైవర్పై మా కాన్ఫిడెన్స్ డబుల్ అయ్యింది. సో ఈరోజు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం మా జర్నీని. మా లగేజ్ మొత్తం కార్లో పెట్టేసి నెక్స్ట్ ప్లేస్ స్టార్ట్ అయ్యాం జ్వాలాముఖి నుండి.
జ్వాలాముఖి నుండి చింతపూర్ణి డిస్టెన్స్ దాదాపుగా ఒక ముప్పై మూడు కిలోమీటర్లు ఉంటుంది. జ్వాలాముఖి బస్టాండ్ నుండి లోకల్ బస్సెస్ కూడా ఉంటాయి. ఇక్కడ నుండి చింతపూర్ణి ఇంకా ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ మా కార్ కొండ ఎక్కుతుంది, ఎందుకంటే జ్వాలాముఖి కన్నా చింతపూర్ణి కొంచెం ఎక్కువ ఎత్తులో ఉంటుంది.
ఇక్కడ నుండి లోపలకు వెళ్ళాలి మాతా చింతపూర్ణి ఆలయానికి. ఈ ప్లేస్ అంతా ఒక చిన్న అడవిలా ఉంది. చుట్టూ చెట్లు, ఎత్తైన రోడ్స్తో.
కొంచెం సేపు తరువాత చింతపూర్ణి టెంపుల్ దగ్గర కార్ పార్కింగ్ చేశాం.
అక్కడే కార్ పార్కింగ్ ప్రక్కన ఉన్న షాప్కి వెళ్ళాం. మాకు ఇష్టమైన ఐస్ క్రీమ్స్ తిన్నాం. చాలా బాగుంది. కార్ పార్కింగ్ నుండి ఒక కిలోమీటర్ దూరం ఉంటుంది Chintapurni మాత ఆలయం. మేము ఇక్కడ నడుస్తూ వెళ్ళాం. నడిచే మార్గంలో హోటల్స్ ఉన్నాయి టెంపుల్కి దగ్గరలో. మేము టెంపుల్కి గేట్ నెంబర్ టూ నుండి వెళ్ళాం. ఇక్కడ సన్నని దారిలో చుట్టూ షాప్స్తో చాలా సందడిగా ఉంది. ఈరోజు మండే అవ్వడం వల్ల కొంచెం ఫ్రీగా ఉంది క్రౌడ్. అదే శుక్ర శని ఆదివారాలు చాలా రష్గా ఉంటుంది. ఎన్నో గంటల సమయం పడుతుంది దర్శనానికి. చింతపూర్ణి మాతని దర్శించుకోవడానికి కోరికలతో వచ్చే వారందరూ ఖాళీ చేతులతో వెళ్ళరు. Chintapurni మాత ఆలయం యాభై ఒకటి శక్తిపీఠాలలో అత్యంత ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది.
చింతపూర్ణిలో కొలువై ఉన్న అమ్మవారిని chinnamastika అనే పేరుతో కూడా పిలుస్తారు. మార్కండేయ పురాణం ప్రకారం చండీదేవత భీకర యుద్ధం తరువాత రాక్షసులను ఓడించింది. అయితే ఆమెకు యుద్ధంలో సహాయం చేసిన ఇద్దరు జయ మరియు విజయ ఇంకా ఎక్కువ రక్తం కోసం దాహంతో ఉన్నారు. జయ మరియు విజయల రక్తదాహాన్ని తీర్చడానికి చండీదేవి తన తలను తన వేలి గోటితో నరికివేసుకుంది. పౌరాణిక సాంప్రదాయాల ప్రకారం chinnamastika మాతను శివుడు నాలుగు దిశలలో రక్షిస్తారు. నాలుగు దిక్కులలో నాలుగు శివాలయాలు ఉన్నాయి. తూర్పున కాళేశ్వర్ మహాదేవ్, పశ్చిమాన నారాయణ మహాదేవ్, ఉత్తరాన ముచ్కుంద్ మహాదేవ్ మరియు దక్షిణాన శివబారి. ఇవి చింతపూర్ణికి దాదాపు సమాన దూరంలో ఉంటాయి.
చింతపూర్ణి అనేది హిమాచల్ ప్రదేశ్లోని ఉనా జిల్లాలో ఉనాకు ఉత్తరాన నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక చిన్న పట్టణం. ఇది భారతదేశంలోని పంజాబ్ రాష్ట్రానికి సరిహద్దులో ఉంటుంది. చింతపూర్ణి ఆలయం సముద్ర మట్టానికి దాదాపు తొమ్మిది వందల డెబ్బై ఏడు మీటర్లు ఎత్తులో ఉంటుంది.
ఈ తల్లి తన భక్తుల కోరికలన్నింటినీ తీర్చడం ద్వారా చింతల నుండి ఉపశమనం కలిగిస్తుంది. అందుకే ఈ తల్లిని మాతా చింతపూర్ణి అని కూడా పిలుస్తారు. ఆమె మన బాధలన్నింటినీ పోగొట్టి ఆనందాన్ని ఇస్తుంది. మాతా చింతపూర్ణికి కోరికలతో వచ్చే వారందరూ ఖాళీ చేతులతో వెళ్ళరు. ఇక్కడ మాకు ఆలయంలో ప్రసాదం ఇచ్చారు. అది చాక్లెట్ కాదు, అది ఆ చింతపూర్ణి తల్లి ప్రసాదం అయిన ధూప్ స్టిక్స్. అవి మనం కూడా మన ఇంట్లోకి తీసుకెళ్ళి వెలిగించుకోవాలి. మా దర్శనం చాలా బాగా జరిగింది. మరలా మేము తిరిగి మా కార్ దగ్గరకు చేరుకున్నాం.
మా తరువాత ప్లేస్కి వెళ్ళడానికి.
ఈ ప్లేస్ ఫస్ట్ టైం తెలుగులో చూడండి. అదే నైనాదేవి టెంపుల్, హిమాచల్ ప్రదేశ్.
ఇక్కడ ఒక ప్రఖ్యాతగాంచిన డ్యామ్ ఉంది.
అది ఏమిటి?
అక్కడకు ఎలా వెళ్ళాలి?
ఆ ప్లేస్లో వీడియో తీయకూడదా?
తెలుసుకోవాలంటే
చూస్తూనే ఉండండి మీ
మీ
Sai Praveen family Tours.
Sai Praveen family tours.
చూసాక నచ్చితే
Please.
Please subscribe చేసుకోండి.